పార్టీ పరంగా.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో జిల్లా సాధన కోసం పోరాడుతున్న కుల సంఘాలు అన్ని వర్గాల వారు ఆదోని జిల్లా కోసం పోరాడాలని గుడిసె కృష్ణమ్మ తెలిపారు. ప్రజలు ఎమ్మిగనూరు మరియు ఆలూరు పత్తికొండ ప్రజలు కలిసికట్టుగా ఏకమై ఆదోని జిల్లా కోసం పోరాడాలన్నారు. నేను కూడా జిల్లా కోసం మన వంతు సహకారం చేస్తానన్నారు. అందరూ కలిసికట్టుగా పోరాడితేనే జిల్లా వస్తుందని తెలిపారు.
అది లోటే అనిపిస్తుందేమో, తప్పుగా అనుకోవద్దండి. దీనికి ప్రజలు తోడవ్వాలి. ప్రజలు తోడైతే తప్ప, ప్రజా ఉద్యమం వస్తే తప్ప మనం ఆదోనిని జిల్లాగా తీసుకోలేమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. 2014-18 మధ్యలో నేను చాలాసార్లు అధికారుల దగ్గర పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి ఒకటే చెప్పాడు, అమ్మ రాయలసీమ ఎందుకు వెనుకబడి ఉందనేది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రాయలసీమలో ఉన్న ప్రజలు వాళ్ళు ఏమి కావాలన్నా జస్ట్ నాయకుల దగ్గరికి పోతారు, ఒకసారి చెప్తారు, రెండోసారి చెప్తారు, మూడోసారి వదిలిపెడతారు. కానీ అదే కోస్తాంధ్ర మిగతా ఏరియాలో అయితే నాయకులను తరిమి తరిమి కొడతారు ప్రజలు, అప్పుడే వాళ్ళు అభివృద్ధిని సాధిస్తారు. కానీ రాయలసీమలోని ప్రజలు ఎందుకు ఇంత వెనుకబాటు తరంగా ఉన్నారని చెప్పి ఒక అధికారి ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. కాబట్టి నేను మీడియా ముఖంగా ప్రజలకు, ఆదోని ప్రజలే కాకుండా ఎమ్మిగనూరు ప్రజలకు, అదేవిధంగా ఆలూరు ప్రజలకు, మంత్రాలయం ప్రజలకు, పత్తికొండ ప్రజలకు, ఎందుకంటే మనం ఇవన్నీ ఈ నియోజకవర్గాలన్నీ కలిపి ఒక జిల్లాగా అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళందరికీ నేను అప్పీల్
చిత్తూరు జిల్లా